గిడుసు గుద్దుతచ్చు అది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
పాణ్యం మండలం CBL Ongole bulls.
బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం వారి జత 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
మనుషులు
కేక!
అది
ఆరో జత వారు రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు పాలంపల్లి వారి జత బయలుదేరి రావాలి.
పోగేం తెలుసు
ఆహా! కేక!
దీనితో
తెలుసు.
పానమే లేదు సామాన్యం.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్ పిన్నాపురం వారి జత పోటీలో ఉన్నాయి. 2000 వచ్చే సంవత్సరం ఏది 26 కావచ్చు, 25లోనే కావచ్చు, ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చినా కూడా ఆ పోటీలు నిర్వహిస్తారు కాబట్టి మద్దిలేటి స్వామి సన్నిధిలో వచ్చేసరికి 70,000 రూపాయలు ఏ సైజ్ అయినా కావచ్చు, న్యూ కేటగిరీ సీనియరా అది కావచ్చు, పెద్ద బండకు 70,000 రూపాయలు దాత ముప్పై సుబ్బారెడ్డి గారు, హరినాథ్ రెడ్డి గారు, అంబాపురం వారు ఇరువురు. రాపించు దాంట్లో హరినాథ్ రెడ్డి గారు అంబాపురం, ముప్పై సుబ్బారెడ్డి గారు ఇరువురు వచ్చే సంవత్సరానికి 70,000 రూపాయలు ఇప్పుడే ప్రకటించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వారి తోడ్పాటుగా ఎవరైనా ముందర జాతరకి వస్తే వాళ్ళ పేర్లు కూడా రాసి పెడతాం.
మూడు ఆటివే రాపించిన నోట్స్ రాస్తారు చూడు. ఆటివే మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి.
వచ్చేది చూడు ఇది.
అబ్బా, చిలకలూరిపేట చిత్రాలు నడిచినట్టు కులికినట్టుంది పో.
బ్రో బ్రో రోహన్ వెనక్కి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విద్యమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే సంవత్సరానికి బచ్చల భాస్కర్ రెడ్డి గారు, బంకు మీద లోకేశ్వర రెడ్డి గారు 6 రూపాయల విభాగానికి ఫస్ట్ ప్రైజ్ ఎంతన్నా గాని 50, 60, 6 రూపాయల విభాగానికి వచ్చే సంవత్సరానికి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు పుల్లేటిపల్లి, బంకు మీద లోకేశ్వర రెడ్డి గారు కొప్పునూరు వారు ఇరువురు ఇద్దరు.
జారుతుంది బండి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈ రోజు ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతనే వచ్చే సంవత్సరానికి కూడా ఆరు పళ్ళ విభాగానికి ప్రైజ్ ఎంతైనా కావచ్చు, 50, 60 ఎంతైనా కావచ్చు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసారి కూడా ప్రకటించినారు. ఇద్దరు మిత్రులు కలిపి బంకుమీది లోకేశ్వర రెడ్డి గారు, కొప్పునూరు, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బచ్చల భాస్కర్ రెడ్డి గారు, సర్పంచ్, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, అనంతపురం జిల్లా వారు ఇరువురు.
మైలేదు ఇంకా మెయ్యాలి.
6 నిమిషాలు 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
మీ ఊరు ఎద్దులు మెయ్యాలి ఇంకా.
మధ్యస్తున్నారు.
మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏంది
55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తాగేస్తారు గుడ్లు పాలు అన్నీ
ఆహా.
ఒకటి అంతే.
ఉంటాయంటమాట.
బిర్రు ఉంటాయి. ఏం
రెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, పాలంపల్లి, షేక్ పీరా గారు, అప్పనపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆరో జత వారు వస్తున్నారు. వాళ్ళు అప్పుడే రెడీ కాడి కట్టుకొని వస్తున్నారు ఎత్తుకొని.
ఎద్దు అట్లా స్లో ఉంటే చూడు రాయి కదులుతుంది.
వాడు కొడతాడని దుంకుతున్నాడు.
7 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బేతి వెంకటరెడ్డి గారి జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక.
తగ్గేదే. బాబు మీరు ఆగు,
ఏ ఎందుకు పోతారు?
వాళ్ళు తోలుతారు, లేకపోతే వాళ్ళని పక్క పెట్టి నువ్వే తోలకూడదు.
బ్రో అట్లే పోతున్నావు బ్రో, ముందు ముందుకు నువ్వు రోన్ తినకురా బ్రో.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక! అబ్బో! ఆహా కేక! కొట్టే కొద్దీ మీకు అలుపు వస్తుందేమో, లాగే కొద్దీ వాటికి ఊపు వస్తుంది. అంటావా కర్మ. ఆహా! 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పిచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా ఎవరైనా పుల్లేటిపల్లె భాస్కర్ రెడ్డి గారు 6 పళ్ళ విభాగానికి బంకు మీద లోకేశ్వర రెడ్డి గారు సంయుక్తంగా 60,000 ఇచ్చారు. దాతలు ముందరకు వచ్చారు, ధన్యవాదాలు. వచ్చే సంవత్సరానికి కూడా ఇంకెవరైనా అంబాపురం వాస్తవ్యులు పార్థ హరినాథరెడ్డి పార్థ 70,000 ఇచ్చారు వారి యొక్క తండ్రుల జ్ఞాపకార్థం. ఎవరైనా చుట్టుముట్టు పల్లెలలో గానీ ఇది దేవస్థానంలో దేవునికి పేరు, మీకు పేరు, దాతలు ముందరికి వస్తే వాళ్ళ పేరు రాసి పెడతాం. ఎవరైనా మంచి మనసుతో ఉదారంగా వచ్చే దాతలుంటే రావచ్చు. వారికి కమిటీ వారి తరపున సగౌరవం.
4 నిమిషాల సమయం.
ఇంకా ఇంట్లో వచ్చి తిరగాలి కదా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒక్క చేత్తో కొరడా వాడాలి, రెండు చేతులు ఉపయోగించరాదు.
మంచి తొలగం. సరే, జయపజయాలు దైవాధనాలు బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన.
ఒక్క చేత్తో వాడాలి. 3 నిమిషాలు. ఆహా! కేక! అబ్బ చింత తెచ్చిన పులుసు కాలేదు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి 116 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు మీరు. ప్రస్తుతానికి 116 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాల సమయం.
బయటనే ఉండాలి లోని వాడు.
ఆహా
14 చెప్తా.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో ఉన్న ఒక్క నిమిషం ఉన్నది.
ఏం చెప్తలే 14.
అబ్బో ఆహా కేక! ఒక్క చేత ఏంది? ఒక్క చేత 30 సెకండ్లు. 20, 10,
మళ్ళీ బయట దాన్ని తిప్పుతాడు.
5.
మా వాళ్ళు మీ నాన్న దాన్ని దాటేయాలని చూసుకుంటుంటారు. మా దగ్గరికి కొడతారు అబ్బాయి నడుచుకుంటుంటే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3900 అడుగులు. 13 రౌండ్లు పూర్తిగా లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.